గతంలో ఏదైతే గడిచిన 10 సంవత్సరాలలో మేము చాలా అభివృద్ధి చేశాం ధర్మపురిని అని మాట్లాడడం జరిగింది. మరీ ముఖ్యంగా రోడ్డు వైడనింగ్కు సంబంధించిన సబ్జెక్టు కొంతమంది టీఆర్ఎస్ నాయకులు మాట్లాడడం జరిగింది. ఏదైతే టీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో రోడ్డు వైడనింగ్ సందర్భంలో నంది టు గెస్ట్ హౌస్ అయిన సందర్భంలో ఆ ప్రాంతంలో ఉండే ఎవరైతే ఇంటి యజమానులు ఉన్నారో వాళ్ళు ఏం చెప్పడం జరిగిందంటే, అది అక్టోబర్ ఖచ్చితంగా దసరా తర్వాత తీసేద్దామనే సందర్భంలో, అంటే మేము అధికారంలో ఉన్నాం, మేము చెప్పినట్టే జరగాలి అనే సందర్భంలో వాళ్ళు వాస్తవంగా వాళ్ళు స్కూల్ పైన దాడి చేయడం, నా పైన కూడా దాడి చేయడం, నేను మా మిస్సెస్ కూడా అప్పుడు థర్డ్ వార్డ్ కౌన్సిలర్ ఉండే, ఎదురుగా కూర్చుండి ఎంత చెప్పినా ఆకుండా ఇష్టం ఉన్నట్టు షాపును కానీ ఏదైతే వాణి విద్యాలయాన్ని కానీ చేయడం జరిగింది. మేము ఎప్పుడు కూడా అభివృద్ధికి వ్యతిరేకం కాదు. అప్పుడు తదనంతరం ఏదైతే నంది టు మా మిత్రుడు రామన్న గారు చాలా సందర్భాల్లో మాట్లాడతారు, వాస్తవంగా ఒక బ్రాహ్మణ సంఘం అధ్యక్షుడిగా, దేవాలయంకు అప్పుడున్న ధర్మకర్తల మండలి అధ్యక్షుడిగా, దేవాలయం ఏదైతే నంది నుంచి బ్రాహ్మణ సంఘం వైపు వైడనింగ్ విషయంలో మీరు ఎప్పుడైనా కానీ ఆ ప్రాంతంలో ఉన్న వాళ్ళతోటి ఏమైనా చర్చలు జరిపారా? మీ నాయకులు కానీ మీ మాజీ మంత్రివర్యులు కానీ ఎప్పుడైనా కానీ వాళ్ళతోటి ఏమైనా మాట్లాడారా? ఎప్పుడూ మాట్లాడకుండారుగా. వాళ్ళందరూ కూడా వివిధ డిపార్ట్మెంట్లలో చాలా పెద్ద పెద్ద స్థాయిలలో ఉద్యోగాలు చేసిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళ హక్కులేంది, కోర్టు ఏం చెప్తుంది, ప్రభుత్వం ఏ విధంగా తీసేయాలని చెప్పడం జరుగుతుంది. ఎవరో ఒకరు చెప్తే మేము ఎప్పుడు కూడా గడిచిన 30 సంవత్సరాల్లో అటు తెలుగుదేశం చూసాం, దాని తర్వాత కాంగ్రెస్ చూసాం, దాని తర్వాత టీఆర్ఎస్ చూసాం. ఎప్పుడూ కూడా అభివృద్ధికి వ్యతిరేకం మేము ఎప్పుడూ కాదు. వారైతే అభివృద్ధికి వ్యతిరేకమని చాలా సందర్భాల్లో టీఆర్ఎస్ స్థానిక నాయకులు మాట్లాడడం జరుగుతుంది. సో దాన్ని తీవ్రంగా అంటే తీవ్రంగా ఖండిస్తున్నాం.
నిన్న ధర్మపురి పట్టణ కేంద్రంలో టీఆర్ఎస్కి సంబంధించిన కొంతమంది నాయకులు ఏర్పాటు చేసిన పాత్రికేయుల సమావేశంలో గౌరవ ఎమ్మెల్యే గారిపై చేసినటువంటి వ్యాఖ్యలను ముందుగా తీవ్రస్థాయిలో ఖండిస్తూ ఉన్నాం. వీళ్ళు ప్రతిసారి ఏం చెప్తా ఉన్నారంటే, మేము అభివృద్ధి చేసినాం, చింతామణి చెరువును చూపిస్తున్నారు. 10 సంవత్సరాల కాలంలో మీరు చింతామణి చెరువునే చూపించి అభివృద్ధి పేరిట చూపిస్తున్నారు తప్ప ఇంకా గ్రామాలలో చాలా మటుకు మౌలిక సదుపాయాలు కల్పించడంలో విఫలమైన మాటను గుర్తు చేస్తూ ఉన్నాం. ఎంతోమంది పిల్లలను ఉన్నత విద్యావంతులుగా చేసినటువంటి సంస్కృతాంధ్ర కళాశాలని మీరు ఉన్నతంగా 10 సంవత్సరాలలో తీర్చిదిద్దాల్సినటువంటి సమయం ఉండే. ఎంతోమంది విద్యార్థులకు భవిష్యత్తునిచ్చినటువంటి కాలేజ్ అది. ఎంతోమంది విద్యార్థులు ఇలా విద్యా ఉద్యోగ రంగాలలో ఉన్నతమైనటువంటి స్థానంలో ఉన్నటువంటి కాలేజీని నిర్వీర్యం చేసి మేము ప్రిన్సిపాల్ని ఆపినాం, ప్రిన్సిపాల్కి జీతం ఇచ్చినాం, ప్రిన్సిపాల్ని ఆపి ప్రిన్సిపాల్కి జీతం ఇస్తే విద్యార్థుల యొక్క భవిష్యత్తు ముందుకెళ్తుందా? అంటే వీళ్ళు చేసినటువంటి అభివృద్ధిని ఓర్వలేక వీళ్ళు ఇలాంటి మాటలు ఏదైతే మాట్లాడుతున్నారో వీళ్ళు మాట్లాడినటువంటి మాటలు దయ్యాలు వేదాలు వల్లించినట్టుగా ఉన్నది.
మేము చెప్తా ఉన్నాం, ఖచ్చితంగా మాకు ఇచ్చినటువంటి 1 year 1.5 ఇయర్లోనే వీళ్ళు 10 సంవత్సరాల పాటు ఉండి తెలుగు సంస్కృత కళాశాలలో నలుగురు విద్యార్థులు ఉన్నా మేము చదువు చెప్పినామంటే అసలు నలుగురు విద్యార్థులు రావడానికి గల కారణం ఏందని అడుగుతున్నాను నేను. నలుగురే విద్యార్థులు ఎందుకు వస్తారు? నీ దగ్గర చదువు చెప్పే ఫ్యాకల్టీ నీ దగ్గర లేక ఉన్న ఒక్క ప్రభాకర్ సార్కి సాలరీ ఇచ్చి మేము మస్తు చెప్పినామంటే నడుస్తుందా? ధర్మపురి పబ్లిక్ అందరు అబ్జర్వ్ చేస్తలేరా? నిండు సభలో అందరి ముందర అబద్ధాలు చెప్తే కరెక్టా? తెలుగు సంస్కృతాంధ్ర కళాశాల గురించి దాని వెనుక ఉన్న మతలాబు నిజంగా చెప్తున్నాం. ఈరోజు సంగనభట్ల దినేష్ గారు అడ్లూరు లక్ష్మణ్ కుమార్ దాని వెంట పడకపోతే ఈరోజు తెలుగు సంస్కృతాంధ్ర కళాశాల మళ్ళీ తిరిగి పునర్నిర్మాణం కాకపోతా ఉండే. సంవత్సరానికి 32 లక్షల రూపాయలు ఈ టెంపుల్ నుంచి వెళ్ళి ఇచ్చే అవకాశం స్వయంగా మా ఎండోమెంట్ మినిస్టర్ కొండా సురేఖ గారి సహకారం తీసుకొని, ఈ ప్రభుత్వ సహకారం తీసుకొని తెలుగు సంస్కృతాంధ్ర కళాశాల పునర్నిర్మాణం చేసినాం. దయచేసి మిత్రులారా, మీరు అయిపోయింది, మీ పని అయిపోయింది, మీరు అయిపోయింది, మీరు మరుగున పడిపోయారు. దయచేసి అబద్ధాలు ఆడకుర్రి. పొద్దుగా లేస్తే మా లక్ష్మణ్ కుమార్ అన్న దగ్గరికి టీఆర్ఎస్ పార్టీ మాకంటే ఎక్కువ, మా పార్టీ నాయకుల కంటే ఎక్కువ ఈ టీఆర్ఎస్ పార్టీ నాయకులు రోజు పొద్దుగా లేస్తే ఇక్కడ కూర్చుంటారు. రోజు ఇక్కడికి వచ్చి ఎన్నో పనులు చేసుకోబోతారు. ఇదే డీసీఎంఎస్ శ్రీకాంత్ రెడ్డి గారు స్వయంగా మినిస్టర్ కోటర్కు 27 నెంబర్ రూమ్లోకి పోయి సార్ నా డీసీఎంఎస్ కాపాడురు అని అడిగిన మాట అబద్ధమా నిజమా ఉంటే చెప్పు. ఇదే మా నాయకుడు ఎంత నిబద్ధ నాయకుడు అంటే స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి ఇదే ధర్మపురి మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి సంగీ సత్యమ్మ గారు ఇష్టారీతిన తిడితే ఏది కూడా మనసులో పెట్టుకోలే. తను ఏమనలే. తన పెద్ద కొడుకు వస్తాడు, అయ్యా మాకు కొద్దిగా మా ఎల్ఓసి ఇప్పియారా సార్, మాకు మా అమ్మకు మోకాళ్ళ నొప్పులు ఉన్నాయంటే ఒక్క మాట కూడా ననలే. ఇమీడియట్లీ పిఏ అనిల్ని పిలిచి సార్ వీళ్ళకి పాపం ఎల్ఓసి ఇప్పియాలే, ఖచ్చితంగా ఇవ్వండి అని చెప్పి మాకు ఎవ్వరికి తెలియకుండా ఇచ్చేసిండు. ఎవరికి తెలిసినా కూడా ఒకళ్ళ మా అబ్జెక్షన్ చెప్పలే. మళ్ళీ చిన్న కొడుకు వస్తాడు, నా భార్యకు ఉద్యోగం పెట్టి మన వస్తాడు. నీ టీఆర్ఎస్ పార్టీ మొత్తం రోజు వచ్చి మేము చెప్తున్నాం కదా, ఇక్కడ ఉన్నటువంటి నాయకులం ఎవ్వరం కూడా 10 ఏళ్ళలో ఈ క్యాంప్ ఆఫీస్ ముఖం కూడా చూడలే. కొప్పులీశ్వర్ దగ్గరికి చిన్న పని మీద పోలే. అంత ఆత్మగౌరవంతో బతికింది కాంగ్రెస్ పార్టీ నాయకులం మేము.
దయచేసి ఇటువంటి మాటలు మానుకోవాలి. ఇంకేమన్నా మీరేమన్నా సామరస్యంగా మీకేమన్నా నిజంగానే మేము పబ్లిక్లో ఇంకేమన్నా మంచి పని చేసేది ఉంటే మాకు చెప్పండి. ఖచ్చితంగా మేమన్నా తప్పు చేస్తే సరి చేసుకుంటాము. ఖచ్చితంగా ఈ 5 సంవత్సరాల్లో మీరు కని విని ఎరగని రీతిలో ధర్మపురి అభివృద్ధి చేస్తాము. అటువంటిది ఇప్పుడు ఏ రోజన్నా ఒక్క రైతు వచ్చి మా ధాన్యం కొనుగోలు విషయంలో 44 పెట్టిర్రు సార్, 45 కిలోలు పెట్టిర్రు అని చెప్పి ఎవరన్నా మాట్లాడిరా? అటువంటి నిబద్ధత గల నాయకుని దగ్గర మేము పనిచేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కనివిని ఎరగని రీతిలో మీ ధర్మపురి అభివృద్ధి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.